Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు డా.కె.జాన్. నేను తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా వేరుశెనగ విభాగంలో పనిచేస్తున్నాను. వేరుశెనగలో కొత్త రకాల గురించి మనము ఆలోచించుకుందాం. మరి వేరుశెనగ దేశంలోనే అతి ముఖ్యమైన ఆహార మరియు వాణిజ్య పంటలో ఒకటి. దీన్ని ఎక్కువగా మన యొక్క రాష్ట్రంలో సన్న చిన్నకారు రైతులు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. దీనిలో జీడిపప్పు ఉన్నటువంటి ఖనిజాలు ఇంచుమించుగా అదేవిధంగా వీటి గింజల్లో ఉంటాయి. వేరుశెనగ నీటి ఎద్దడిని సమర్థవంగా తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకాల రూపకల్పనలో మేము ఎంతగానో ప్రయాసపడి కొత్త రకాలను రూపకల్పన చేశాం. వేరుశెనగ నీటి ఎద్దడిని సమర్థవంతంగా తట్టుకునే ఒక పప్పు జాతి పంట. తక్కువ కాలంలో పంటకు వచ్చి తక్కువ వ్యవధిలో అనగా 100 నుంచి 110 రోజులు పంటకు వస్తూ ఉంటుంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా ఖరీఫ్లో అయితే వర్షాధారం కిందను, రబీలో అయితే నీటిపారుదల కింద సాగు చేసుకుంటూ ఉంటారు. వేరుశెనగ సాగులో వచ్చేటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని కొత్త రకాల రూపకల్పనలో భాగంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన తిరుపతి మరియు వ్యవసాయ పరిశోధన స్థానం కదిరిలో ప్రజనన విభాగంలో గత కొన్ని సంవత్సరాలుగా పరిశోధనలు జరుగుతున్నవి. ఇటీవలి కాలం నందు జరిగిన పరిశోధనల ఫలితంగా వివిధ వాతావరణ పరిస్థితులకు అనుకూలమైన రకములను విడుదల చేయడము జరిగినది. రకాల ఎంపిక చూసినట్లయితే విత్తన ఉత్పత్తి కోసము కొత్తగా విడుదల చేసిన లేదా జనాదరణ పొందిన రకాలను ఎంచుకోవాలి. విత్తన ధృవీకరణ నోటిఫైడ్ రకాలకు మాత్రమే చేస్తారు. ఈ యొక్క కొత్త రకాలను చూసినట్లయితే విశిష్ట అనేటువంటి రకము TCS 1694 అనేటువంటి రకము. ఇది మన ఖరీఫ్ రబీకి అనుకూలమైనటువంటి రకము. రెండు కాలాల్లో కూడా దీనిని సాగు చేసుకొనవచ్చును. దీని యొక్క కాల పరిమితి చూసినట్లయితే 100 నుంచి 105 రోజులకు పంటకు వస్తుంది. దిగుబడి చూసినట్లయితే ఖరీఫ్లో 22 నుంచి 25 క్వింటాల దిగుబడి, రబీలో అయితే 40 నుంచి 45 క్వింటాల దిగుబడి వస్తుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 72 నుంచి 75 వరకు ఉంటుంది. నూనె శాతము 48 వరకు. దీని యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే ఇది ఆకుమచ్చ, తుప్పు తెగులను తట్టుకొని అధిక నీటి వినియోగ సామర్థ్యము. ఇంకొక కొత్త రకము హిమని అనేటువంటి రకము TCS 1522 ఈ యొక్క రకము 2023లో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క కాల పరిమితి చూసినట్లయితే 100 నుంచి 105 రోజులకు పంటకు వచ్చి ఖరీఫ్లో 20 నుంచి 24 క్వింటాల దిగుబడి హెక్టర్కి, అదే రబీలో అయితే 40 నుంచి 45 క్వింటాల దిగుబడిని ఇస్తూ ఉంటుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 75 నుండి 76 వరకు ఉంటుంది. దీని యొక్క నూరు గింజల బరువు చూసినట్లయితే 45 నుంచి 47 గ్రాములు ఉంటుంది. దీనిలో నూనె శాతము 48 వరకు ఉంటుంది. దీని యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే ఇది అధిక దిగుబడిని ఇచ్చేటువంటి రకము, అధిక నీటి వినియోగ సామర్థ్యం కలిగిన రకము, గింజలు లేత గులాబీ రంగులో ఉంటాయి. ఇంకో కొత్త రకము వేరుశనగలో కోనార్క్ అనే రకము TCS 1707. ఈ యొక్క రకమును మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత సంవత్సరము ఆగస్టు 12వ తారీఖున మన దేశానికి విడుదల చేశారు. ఇది ముఖ్యంగా ఒరిస్సా, వెస్ట్ బెంగాల్లో సాగు చేసుకున్నట్టుకు అనుకూలమైన రకము. దీని యొక్క కాలపరిమితి 105 నుంచి 110 రోజులు. దీని దిగుబడి చూసినట్లయితే ఖరీఫ్లో 25 క్వింటాల వరకు పర్ హెక్టేర్ ఉంటుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 70 నుంచి 75% వరకు ఉంటుంది. నూరు గింజల బరువు 40 నుంచి 45 వరకు, దీని నూనె శాతము 45 వరకు ఉంటుంది. దీని యొక్క ప్రత్యేక లక్షణం మనం చూసినట్లయితే ఇది అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకము, నీటి సామర్థ్యము బాగా ఉన్నటువంటి రకము. ఈ యొక్క రకము ఆకుమచ్చ, తుప్పు తెగులను తట్టుకునేటువంటి రకము. ఒక రకం చూసినట్లయితే వేరుశనగ ధీరజ్. ఈ యొక్క రకము ఖరీఫ్, రబీకి అనుకూలమైన రకము. ఖరీఫ్లో 105 రోజులకు, రబీలో 110 రోజులకు పంటకు వస్తుంటుంది. దీని యొక్క దిగుబడి హెక్టేర్కి 15 నుంచి 22 క్వింటాళ్ళు ఖరీఫ్లో ఉంటుంది. రబీలో చూసినట్లయితే 34 నుంచి 40 క్వింటాల వరకు ఉంటుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 75 నుంచి 80 వరకు, నూరు గింజల బరువు 51 నుంచి 70 వరకు ఉంటుంది. ఇది అధిక గింజ బరువు కలిగినటువంటి రకము. ఇంకొక రకము నిత్యహరిత రకము. ఇది వచ్చేసి ఖరీఫ్కి రబీకి అనుకూలమైనటువంటి రకము. 110 రోజులు ఖరీఫ్లో, 110 నుంచి 115 రోజులు రబీలో పంటకు వస్తూ ఉంటుంది. దీని యొక్క దిగుబడి చూసినట్లయితే ఖరీఫ్లో 25 నుంచి 27 వరకు, రబీలో 40 నుంచి 45 క్వింటాల వరకు ఉంటుంది. పప్పు దిగుబడి శాతము 70 నుంచి 75 వరకు ఉంటుంది. నూరు గింజల బరువు 50 నుంచి 55 వరకు ఉంటుంది. నూనె శాతము 50 వరకు ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఇది కొంతవరకు నిద్రావస్థను కలిగి ఉంటుంది. దీని కాయల్లో 3 విత్తనాలు ఎక్కువగా ఉంటాయి. ఇది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో సాగుకు అనువైనటువంటి రకము. ఇది పొట్టి రకం. ఇంకొక రకము ప్రగతి అనేటువంటి రకము. ఇది రబీకి అనుకూలమైన రకము. రబీలో 105 రోజుల పంటకు వస్తుంది. దిగుబడి 28 క్వింటాలు హెక్టర్కి ఇస్తుంటుంది. 70% వరకు పప్పు దిగుబడి ఉంటుంది. నూరు గింజల బరువు 41 వరకు, నూనె శాతము 45 వరకు ఉంటుంది. ఇది కూడా త్వరగా పంటకు వచ్చేటువంటి రకము. గింజలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇంకొక రకము ధరణి. ఇది వచ్చేసి నీటి ఎద్దడిని బాగా తట్టుకునే రకము. ఇది ఖరీఫ్కి రబీకి అనుకూలమైన రకము. 100 నుంచి 105 రోజులు పంటకు వస్తుంది. దిగుబడి చూసినట్లయితే ఖరీఫ్లో 16 నుంచి 26 క్వింటాళ్ళు పర్ హెక్టేర్కు ఉంటుంది. రబీలో 37 నుంచి 43 వరకు ఉంటుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 70 నుంచి 77 వరకు ఉంటుంది. నూరు గింజల బరువు 40 నుంచి 43 వరకు ఉంటుంది. నూనె శాతము 49 వరకు ఉంటుంది. దీని యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటంటే బెట్టను తట్టుకున్నటువంటిది, తర్వాత షెల్లింగ్ అవుటర్ను ఎక్కువగా ఉంటుంది, తర్వాత గింజలు ఆకర్షణీయంగా ఉంటాయి, తర్వాత సౌండ్ మెచ్యూర్ కెర్నల్స్ దీనిలో ఎక్కువగా ఉంటుంది. నారాయణ అంటే రకము. ఇది కూడా ఖరీఫ్ రబీకి అనుకూలమైన రకము. త్వరగా పంటకు వచ్చేటువంటి రకము. గింజ ఎరుపు రంగులో ఉంటాయి. కాయ నుండి పప్పు దిగుబడి శాతం 70 వరకు ఉంటుంది. దీని యొక్క దిగుబడి 20 నుంచి 25 వరకు క్వింటాళ్ళు పర్ హెక్టేరు ఖరీఫ్లో, రబీలో 35 నుంచి 45 క్వింటాళ్ళు పర్ హెక్టేరు ఉంటుంది. ఇది వచ్చేసి కాయలన్నీ కూడా ఒకేసారి పక్కానికి వస్తాయి.
గింజలు లేత ఎరుపు రంగులో ఉంటాయి. కదిరి లేపాక్షి అంటే రకము. దీని యొక్క కాల పరిమితి చూసినట్లయితే ఖరీఫ్లో 112 రోజులు, రబీలో 120 రోజులు. దీని యొక్క దిగుబడి చూసినట్లయితే హెక్టార్కు 30 నుంచి 35 వరకు ఖరీఫ్లో, 40 నుంచి 45 క్వింటాళ్ళు పర్ హెక్టేరు రబీకి ఉంటుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 70 వరకు ఉంటుంది. నూరు గింజల బరువు 50 గ్రాములు, నూనె శాతము 51. దీనిలో చూసినట్లయితే దీని యొక్క ప్రత్యేక లక్షణం అంటే ఇది ఆకుమచ్చ, తుప్పు తెగులు, కాండం కుళ్ళు, మోకుళ్ళు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. బెట్టను కూడా తట్టుకునేటువంటి రకము. K9 అనేటువంటి రకము, ఇది కూడా బెట్టను తట్టుకునేటువంటి రకము. ఇది ఖరీఫ్కి రబీకి అనుకూలమైన రకము. ఖరీఫ్లో 115 రోజులు, రబీలో 120 రోజులు పంటకు వస్తుంది. దీని దిగుబడి ఖరీఫ్లో 20 నుంచి 25 క్వింటాలు, రబీలో 30 నుంచి 40 క్వింటాల వరకు ఉంటుంది. కాయ నుండి పప్పు దిగుబడి శాతం 80 వరకు, నూరు గింజల బరువు 30 నుంచి 40 గ్రాములు, నూనె శాతము 53 వరకు ఉంటుంది. ఇది బెట్టను తట్టుకునేటువంటి రకము. కొంతవరకు ఆకుమచ్చ తెగులను కూడా తట్టుకునేటువంటి రకము. కదిరి అమరావతి అనేటువంటి రకము ఇంకొక రకము. ఇది వచ్చేసి 120 నుంచి 130 రోజుల పంటకు వస్తుంటుంది. దీని యొక్క దిగుబడి ఖరీఫ్లో 20 నుంచి 22 క్వింటాళ్ళు పర్ హెక్టేరు, రబీలో 35 నుంచి 40 క్వింటాళ్ళు. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 69, నూరు గింజల బరువు 40 నుంచి 45 వరకు ఉంటుంది. నూనె శాతము 50 వరకు ఉంటుంది. ఇది ఆకుమచ్చ తెగులు, తుప్పు తెగులు, కాండంకుళ్ళు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. అదేవిధంగా రసం పీల్చేటువంటి పురుగులను తట్టుకుంటుంది. చిరు సంచుల్లో ఉన్నటువంటి రకము TCS 2117 అనేటువంటి రకము. ఇది ఖరీఫ్ రబీకి అనుకూలమైనటువంటి రకము. ఖరీఫ్లో 110 రోజులు, రబీలో 115 రోజులకు పంటకు వస్తుంది. దీని యొక్క కాయ దిగుబడి ఖరీఫ్లో హెక్టేర్కి 20 నుంచి 25 క్వింటాళ్ళు, రబీలో 40 నుంచి 45 క్వింటాళ్ళు. కాయ నుండి పప్పు దిగుబడి శాతము 71 వరకు ఉంటుంది. నూరు గింజల బరువు 94 వరకు ఉంటుంది. నూనె శాతము 48 వరకు ఉంటుంది. దీని యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే ఇది మసాలా పప్పుకు చాలా బాగా ఉపయోగపడుతుంటుంది. గింజలు చాలా లావుగా ఉంటాయి. తుప్పు తెగులు, ఆకుమచ్చ తెగులు, కాండం కుళ్ళు, మోకుళ్ళు తెగులను సమర్థంగా తట్టుకుంటుంది. అదేవిధంగా రసం పీల్చేటువంటి పురుగులను కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. గింజలు చూసేదానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. దీనిలో సుక్రోజ్ ఎక్కువగా ఉంటుంది. 2.63% వరకు సుక్రోజు ఉంటుంది. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదములు.